Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని దేవుని కడప రోడ్ ఆర్ఎల్టీ ఫంక్షన్ హాల్లో ఆదివారం ఒంటిమిట్ట మండల విద్యాశాఖ అధికారి గూగంశెట్టి వెంకట సుబ్బయ్య పదవీ విరమణ సన్మాన సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరై వెంకట సుబ్బయ్య దంపతులకు శుభాకాంక్షలు తెలిపి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
వెంకటసుబ్బయ్య గారి ఆప్తమిత్రులు ఎస్యు సీనియర్ నాయకులు
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విలియం మేడం రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాను. సార్కు చిన్న షాల్ ఇచ్చి గౌరవం.
సుజాత మేడం, సురేంద్ర సార్ దంపతులు సార్ గారిని సన్మానిస్తూ ఉన్నారు. వారికి వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల అన్యథా భావించవద్దు. భోజనం చేయాల్సిన వాళ్ళు దయచేసి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. కాలాతీతం అవుతుంది ఇప్పటికే. భోజనం కలిసిన వాళ్ళు దయచేసి భోజనాలు.
రిటైర్డ్ ఎంఈఓ గూగంశెట్టి వెంకట సుబ్బయ్య, నిర్మల దంపతులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
36 సంవత్సరాలుగా నేను ఈ గణితోపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా, ఎంఈఓగా విధులు నిర్వర్తించడం జరిగింది. ఒక సుహృద్భావ వాతావరణంలో ప్రతి ఒక్కరితో ఒక వర్కింగ్ గుడ్ రిలేషన్ కొనసాగించడం ద్వారా నాకు నా మొత్తం నా మండలంలోని ఉపాధ్యాయులైతేనేమి, సంఘ నాయకులైతేనేమి, ప్రధానోపాధ్యాయులు అయితేనేమి, మా ఆఫీస్ సిబ్బంది అయితేనేమి నాకు అమూల్యమైనటువంటి సహకారం అందించడం జరిగింది. దానివల్లనే నేను ఒక విజయవంతమైన ఎంఈఓగా నా బాధ్యతలు నిర్వర్తించుకొని పూర్తి చేసుకొని ఈరోజు ఎంతో సంతృప్తికరంగా పదవీ విరమణ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడున్న యువతకు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
ఇప్పుడున్న యువతకు నేను ఇచ్చే సూచన ఏమంటే, నేను ఏదైతే మనసా వాచా కర్మణ ఆచరించినానో దాన్నే ప్రతి ఒక్కరిని ఆచరించమని చెప్తాను. అది ఏమిరా అంటే, work is worship, God is duty is God. అంటే స్వాతంత్రం రాకముందు మనకు ఈ దేశ సేవ కోసం ఎంతోమంది నాయకులు ఉద్భవించినారు, ప్రాణ త్యాగాలు చేసి దేశ సేవ చేసుకోవడం జరిగింది. కానీ మనకు స్వాతంత్రం లభించింది ఇప్పుడు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేయాల్సింది ఏమిరా అంటే, వాళ్ళ డ్యూటీని వాళ్ళు కరెక్ట్గా, పర్ఫెక్ట్గా, సమయస్ఫూర్తితో, సమయ పాలనతో పూర్తి చేయగలిగితే వాళ్ళు దేశ సేవ చేసినట్లే, ఏమీ చేయాల్సిన పని లేదు.
ఆయన మంచికి, మారువేరుగా, తర్వాత డిసిప్లిన్కి, ఒక క్రమశిక్షణ అన్నిటికీ ఆయన ప్రతిరూపంగా పిల్లలు మేము అందరూ ఫాలో అవుతున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.